Hello friends, welcome to Bhadradri Ammai vlogs in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నేనైతే నా ఛానల్లో రంగోలీ కానివ్వండి, cooking vlogs, ట్రావెలింగ్ వ్లాగ్స్, అదేవిధంగా పిల్లల యాక్టివిటీస్ కూడా చేస్తుంటానండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే like కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక నేనైతే bhasundhi రెసిపీని, bhasundhi అంటే Marathi famous special recipe dessert అండి. ఇంకా డిజైన్ అయితే ఏ విధంగా చేయాలో చూపిద్దామని ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ డైరెక్ట్ను డైరెక్ట్గా చేయట్లేదండి. ఇక్కడ నేను bhasundhi ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. రెడీమేడ్ మనకి market లో అవైలబుల్లో ఉంటుంది. సో అదైతే నేనైతే తీసుకొచ్చానండి. ఈ విధంగా కట్ చేస్తే మనకు ఈ విధంగా ఉంటుంది. ఒక ప్యాకెట్ మనము సిక్స్ ఫార్టీ ఎంఎల్ milk తో చేయవచ్చండి. నేనైతే హాఫ్ లీటర్ milk ని అయితే యూజ్ చేసి ఈ విధంగా ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ టైం bhasundhi రెసిపీని అయితే హోమ్ రెమెడీ అంటే ఇంట్లోనే నేనైతే ప్రిపేర్ చేసి ఈ వీడియోని అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. ఒకవేళ నేను ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దామని ఈ విధంగా అయితే నేను రెడీమేడ్ అయితే readymade bhasundhi రెసిపీని అయితే తీసుకొని వచ్చానండి. ఈ విధంగా ప్యాకెట్ని ఓపెన్ చేసి పోసిన తర్వాత షుగర్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో దానిలోని కొద్దిగా milk ని అయితే మనము హీట్ చేస్తాము కదా అండి. నేను హాఫ్ లీటర్ milk తీసుకున్నాను కదా, హాఫ్ లీటర్ milk లో కొద్దిగా milk ని దీనిలో యాడ్ చేసి ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. తర్వాత హాఫ్ లీటర్ milk ని మనం అందులో పెట్టిన మనము ఒక బౌల్లో తీసుకొని దానిలో కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న బసుందీని అయితే దీంట్లో యాడ్ చేయాలండి. దాంట్లో మనకు ఆల్రెడీ కాజు, బాదము, అదేవిధంగా షుగర్ అనేది యాడ్ అయ్యే ఉంటుందండి. చిన్న చిన్న లాగా ఉంటుంది. సో ఆ విధంగా అందులోనే యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి మనం ఏ విధంగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ముందుగా నేనైతే నా దగ్గర కాజు అవైలబుల్లో లేదండి. సో బాదం ఒకటి ఉంటే దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా ఆ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఈ విధంగా మనకి హాఫ్ లీటర్ milk మనకి ఈ గిన్నె నిండుగా ఉండే కదా అండి. సో అక్కడికి కొద్దిగా ఒక టెన్ మినిట్స్ మనము లో స్లిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇంకా దగ్గరికి చేస్తారు, బట్ నాకైతే అలా నచ్చలేదు. ఈ విధంగా అయితే నేను చేశానండి. ఇదైతే మరాఠీ ఫేమస్ ఎందుకంటానంటే వీళ్ళు ఏదైనా పూజలు చేసేటప్పుడు మనకు ఫస్ట్గా మా ఇదే ఇస్తారండి, బసుందినే ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు మనకు temples కి వెళ్ళినా కూడా ఇక్కడ మరాఠీలో ఆ temples దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళైతే మనకి మెయిన్గా మనమైతే అంటే బెల్లన్నం పరమాన్నం పంచి పెడతాం కదా అండి, వీళ్ళైతే ఇక్కడ ఇదే బసుందిని అయితే చేసిస్తారండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదంని అయితే దీంట్లో యాడ్ చేశానండి. అంతేనండి, ఈజీగా bhasundhi రెసిపి అయితే మరాఠీ ఫేమస్ స్పెషల్ డెజర్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో అదేనండి. మీకు ఈ డెజర్ట్ ఎలా అనిపించింది నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా నేను నెక్స్ట్ టైము ఇంట్లోనే ప్యాకెట్ అంటే readymade pocket లేకుండా ఇంట్లోనే ట్రై చేస్తానండి, నాకు తెలిసిపోయింది. సో నేను ఈ విధంగా అయితే bhasundhi రెసిపీని అయితే చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇది నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టిన ట్వంటీ మినిట్స్ తర్వాత తీస్తే ఈ విధంగా మనకు దగ్గర పడిపోతుందండి, కొద్దిగా థిక్నెస్ యాడ్ అవుతుంది. ఈ విధంగా నేనైతే bhasundhi రెసిపీని అయితే ప్రిపేర్ చేశానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి share చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే milk ఈ విధంగా మనకి ఒక స్పూన్ మీద ఈ విధంగా ఇలా అంటే ఫింగర్తో అది కొంచెం దగ్గర పడకుండా ఉంటే మనకి అంటే పర్ఫెక్ట్ వచ్చిందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత అంతేనండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం డెసర్ట్ లాగా యూస్ చేయాల్సి.